విశాఖలోని వి కన్వెన్షన్లోని సదరన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ యాన్యువల్ కల్చరల్ ఫెస్ట్ 2024 ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్, విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ సంస్థ ద్వారా విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఉపాధి అవకాశాలు సైతం కల్పిస్తున్నారన్నారు. భవిష్యత్తులో మరిన్ని సంస్థలు స్థాపించాలని ఆయన అభిప్రాయపడ్డారు. అనంతరం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ, లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ కష్టపడి విజయతీరాలకు చేరుకోవాలని అన్నారు. అనంతరం సదరన్ అధినేత సతీష్ పెద్దలు పల్లా శ్రీనివాస్ కి వంశీకృష్ణని ఘనంగా సన్మానించారు. అనంతరం విశేష ప్రతిభ కనబరిచిన స్టూడెంట్స్ కు సర్టిఫికెట్స్ అందజేశారు. కార్యక్రమంలో సదరన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ స్టూడెంట్స్, అధ్యాపకులు పాల్గొన్నారు. అయితే యాన్యువల్ కల్చరల్ ఫెస్ట్ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కళా ప్రదర్శనలు అందరినీ ఎంతగానో అలరించాయి.
సదరన్ విద్యా సంస్థలు 10th anniversary celebrations ఈరోజు వైజాగ్ కన్వెన్షన్స్లో సెలబ్రేట్ చేసుకుంటుంది. మొత్తం BSc Food Science and Nutrition, Food Technology, అలాగే హోటల్ మేనేజ్మెంట్ మూడు కోర్సెస్కి సంబంధించిన విద్యార్థులు, అలాగే అధ్యాపకులు, అలాగే స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడికి చేరుకుని ఈ సెలబ్రేషన్స్లో పాల్గొంటున్నారు. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, స్టేట్ ప్రెసిడెంట్, తెలుగుదేశం పార్టీ, అలాగే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, సౌత్ ఎమ్మెల్యే, ఇద్దరు కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అలాగే శ్రీకంఠనాథ్ గారు, చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్, ఆయన కూడా విచ్చేయడం జరిగింది. సో ఈరోజు పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ సెలబ్రేషన్స్ ఇక్కడ జరుగుతాయి. కేవలం ఎడ్యుకేషన్ ఒకటే కాదు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వాళ్ళ లైఫ్లో ఉండాలి ముఖ్యంగా. సో విద్యార్థులు స్టేజ్ ఫియర్ లేకుండా రేపొద్దున సొసైటీని ఫేస్ చేయాలన్న ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము చేపడతాక ముందుకొచ్చాం. గత 10 సంవత్సరాల నుంచి మేము దిగ్విజయంగా రన్ చేస్తున్నాం. సో ఈ సంవత్సరం కూడా హ్యాపీగా రన్ చేయడం జరుగుతుంది. ఈ 10 సంవత్సరాలు ముఖ్యంగా 10th year సెలబ్రేషన్స్లో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరం ఒక కొత్త ఆర్గనైజేషన్ మా సదరన్ స్టార్ట్ చేస్తూ వచ్చింది. అలాగే ఈరోజు అరకు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనే కొత్త సంస్థను కూడా ఈరోజు మేము ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానికి పల్లా శ్రీనివాస్ గారు, వంశీ గారు కూడా లోగోని ఈరోజు లాంచ్ చేశారు. మరొక 15-20 రోజుల్లోనే ఈ కంపెనీని మేము స్టార్ట్ చేసే దానికి ముందుకు వస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగోవాలి అనే కోరుకుంటూ మేము కూడా ఇక్కడ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి కొన్ని వందల మందికి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఇయర్ ఒక కొత్త ఆర్గనైజేషన్ని స్థాపిస్తా ముందుకు వస్తున్నాం. మాకు సహకరిస్తున్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
వి కన్వెన్షన్లో సదరన్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో యాన్యువల్ ఫెస్ట్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్లా శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
ఇది one of the best institute in విశాఖపట్నంలో అంచెలంచెలుగా ఎదుగుతూ క్రమశిక్షణకి మారుపేరుగా ఇవాళ అద్భుతమైనటువంటి విద్యను అందిస్తూ ఎంతో ఉన్నతమైన విలువలతో కూడుకున్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్గా ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆల్ the best స్టూడెంట్స్కి, అలాగే ఆ చైర్మన్ గారికి, మా one of the family member అయిన చైర్మన్ గారు, అలాగే స్వప్న మేడం గారికి అందరికి కూడా all the best. Next year ఇంకా డబల్ స్ట్రెంగ్త్గా మళ్ళీ ఇలా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని అందరూ కూడా ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులు కానీ ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా ఆయన సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రానున్న రోజుల్లో విశాఖపట్నంతో పాటు ఈ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఈ లడ్డు నెయ్యి కల్తీ వ్యవహారంలోనే సనాతన ధర్మాన్ని కోసం మాట్లాడిన డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పిచ్చి పోస్టులు పెడుతున్నారు.
చెప్పాడు.
సనాతన ధర్మం కోసం మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్కు లేదు అన్నట్లు. ఏమంటారు దానికి?
మీరందరూ చూస్తూనే ఉన్నారు, గత 10 రోజులుగా నాణ్యత లేనటువంటి నెయ్యి వాడడం జరిగిందన్నది ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి పోస్టులు పెట్టడం అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు అయ్యి అందుకే ఆ 11 సీట్లతో ఇంట్లో కూర్చొని పెట్టారు. లేకపోతే ఇంత దారుణమైన పరిస్థితి లేదు. ఇలాంటి పనులు చేయబట్టి అక్కడ కూర్చొని పెట్టారు. అదే పనిలో ఉంటారు కాబట్టి సరే, చట్టం తన పని తాను చేసుకెళ్తా ఉంది. అతి త్వరలోనే దాని మీద నిజానిజాలు తెలుస్తాయి. ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తున్నారు. రానున్న రోజుల్లో ఎవరు ఇంకొకరు ఈ తప్పు చేయకుండా ఉండే విధంగా శిక్ష పడాలని చెప్పేసి ఇవాళ స్వామివారి భక్తులందరూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరైతే అక్కడ ఆ యాక్టివిటీ చేశారో, నాణ్యత లేని నెయ్యిని వాడారో దాని కారకులైన ప్రతి ఒక్కరు కూడా శిక్షించే విధంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వి కన్వెన్షన్లో సదరన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ యాన్యువల్ కల్చరల్ ఫెస్ట్ 2024 నిర్వహించారండి. దానికి చైర్మన్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ అంటే సతీష్ గారు మమ్మల్ని ఆహ్వానించారు. దానికి వంశీ గారు, నేను ఇందులో పాల్గొనడం జరిగిందండి. గత 10 సంవత్సరాల ముందు కూడా మేము పాల్గొన్నాం. ఈరోజు ఇన్స్టిట్యూషన్ చాలా మంచి స్టేజ్కి వచ్చింది. వారు నాణ్యమైనటువంటి విద్యతో పాటు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టుగా వారు తీసుకెళ్తున్నారు. వాళ్ళకి ఆల్ the best తెలియజేస్తున్నాను. ఇంకా మంచి ప్రమాణాలతో ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరెన్నో ఇన్స్టిట్యూషన్లు వాళ్ళు పెట్టాలి, ఇంకా మంచి విద్య అందించాలి అని చెప్పేసి వాళ్ళకి ఆల్ the best తెలియజేస్తూ, ఎందుకంటే ఇన్స్టిట్యూషన్ రన్ చేయాలంటే డెడికేషన్ ఉండాలి. ఆ డెడికేషన్ ఉన్నటువంటి వ్యక్తి సతీష్ గారు, చైర్మన్ గారు. కనుక మాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది, ఇంకా మంచి ఇన్స్టిట్యూషన్ పెడతారని చెప్పేసి. I wish you all the best.
Sir, ప్రధానంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ లడ్డూల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీలు కూడా దీన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో వాస్తవం ఏంటి? ఒక సీఎంఎస్ స్థాయి